హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి రెసిపీ నేను మీకు చెప్పబోతున్నాను. మా నాన్నమ్మ చిన్నప్పుడు అది పెట్టేది, కానీ అప్పుడు దాని విలువ తెలియదు మాకు, కానీ ఇప్పుడు తెలిసి వచ్చింది. సో అందుకే నేను నా పిల్లలకి పెడతా, మా ఆయనకి పెడతా, నేను తింటా, అంత బాగుంటుంది అనమాట. జనరల్గా నేను రాగి అంబలు చేస్తూ పెడతాను. రాగులు నేను బజార్ నుంచి కొనుక్కున్న తర్వాత ఏం చేస్తానంటే వన్ డే నానబెట్టేసి మరుసటి రోజుకి అవి మొలకలు ఎత్తుతాయి కదా, సో దాన్ని ఎండబెట్టేసి అప్పుడు మిక్సీ పట్టేసి దాన్ని పౌడర్ రూపంలో చేసుకొని దాన్ని యూజ్ చేస్తాను. మొలకెత్తినవి చాలా పవర్ఫుల్ అనమాట. పిల్లల బోన్స్కి చాలా బాగా పనిచేస్తాయి. వాళ్ళ పీరియడ్స్ అవన్నీ కూడా సక్రమంగా రావాలన్నా, లేదంటే ఇప్పుడు డెలివరీ తర్వాత మనకి బ్యాక్ పెయిన్స్ అనేవి చాలా హెవీగా వస్తుంటాయి కదా, సో దానికి కూడా పొట్ట తగ్గడానికి అవని దేనికైనా సరే బాగా ఉపయోగపడుతుంది ఇది. దీని విలువ మనం తింటేనే తెలుస్తుంది మనకి తగ్గింది లేనిది. ఎందుకంటే నేను డెలివరీ అయిన తర్వాత చాలా చాలా అంటే చాలా బ్యాక్ పెయిన్తో సఫర్ అయ్యాను. అసలు ఇంతకు ముందు ఎప్పుడు నాకు లేదు, సెకండ్ డెలివరీకి బాగా సఫర్ అయ్యాను. సో ఇది నేను ఎప్పుడైతే స్టార్ట్ చేశానో ఈ అంబలు తాగడం, ఇలా ragi thopa చేసుకొని తినడం ఇలా చేశాను, అప్పటి నుంచి నా హెల్త్ అయితే బాగుంది. సో ఇది ఎలా తయారు చేయాలో మీకు చెప్తాను. ఫస్ట్ నేను పిండి ఆడించుకొని పెట్టుకున్నాను కదా, అది మెజర్మెంట్ ప్రకారం ఒక కప్పు తీసుకున్నాను. దాన్ని ఫస్ట్ ఫ్రై చేయాలన్నమాట, పచ్చిగా ఉంటుంది కదా, సో అందుకని ఒక కప్పు ఒకన్నర అంతే తీసుకున్నాను. తర్వాత దీన్ని ఇలా లైట్గా సిమ్లో పెట్టేసి దగ్గరికి కొంచెం స్మెల్ వస్తుంది అనమాట, మనకి తెలిసిపోతుంది అది అయిందా లేదా అనేది. స్మెల్ వచ్చిన తర్వాత అయిపోయినట్టే అనమాట. ఇంకొక గిన్నెలో బెల్లం వేసుకుంటున్నాను. ఇది నల్ల బెల్లం. నల్ల బెల్లము మనకి నడుము నొప్పి తగ్గడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ పీరియడ్స్ సక్రమంగా రావడానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఏమైనా లోపల మనకి ఉండిపోయినా సరే అలాంటివి బయటకు వచ్చేస్తాయి అన్నమాట ఏమైనా సరే. సో నల్ల బెల్లం అందుకే మనకి ప్రెగ్నెన్సీ తర్వాత ఎక్కువ యూజ్ చేయమంటారు. కాఫీలో కూడా మనము బెల్లం వేసుకొని తింటే చాలా మంచిదని అంటారు కదా. సో ఈ రెండు కలిపి ఇక్కడ అంతా లాభం ఏంటంటే, ఒకటి ragi pindi, రెండు బెల్లం, మూడు నెయ్యి. ఈ మూడు కూడా మనల్ని మన బాడీలో ఉన్న మలినాలన్నింటినీ కూడా బయటకు పంపించేసి పర్ఫెక్ట్గా ఉండేటట్టుగా చేస్తుంది అనమాట. సో ఈ ragi pindi తోని మనము దోశలు వేసుకోవచ్చు, కేక్స్ తయారు చేసుకోవచ్చు, అంబలు చేసుకోవచ్చు, తోప చేసుకోవచ్చు, రాగి సంకటి చేసుకోవచ్చు, ఎన్నో రకాలుగా యూజ్ చేస్తూ ఉంటారు. సో మనకి ఏ విధంగా కంఫర్ట్ అయితే ఆ విధంగా. నేను నా బాబుకైతే చిన్నప్పుడు ఒక 2 years వరకు కూడా అంబలి డైలీ తినిపించేదాన్ని. వాడు బాడీ బోన్స్ ఎంత గట్టిగా ఉంటాయంటే చాలా అంటే స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. సో మా ఆయన కూడా చిన్నప్పటి నుంచి కూడా అంబలి తాగుతూ వచ్చారు. సో తనకు కూడా అంతే సేమ్ ప్రాసెస్, అంత స్ట్రాంగ్గా ఉంటుంది తన బాడీ కూడా. అంటే బోన్స్ వెయిట్ బాగుంటుంది అనమాట. కానీ మనుషులు సన్నగా ఉంటారు, లావ్ అయితే అవరు. పిల్లలు ఎవరైతే ఇది తింటారో వాళ్ళు లావ్ అవ్వడం మాత్రం జరగదు, సన్నగానే ఉంటారు. సో చాలామంది కూడా నన్ను అడిగారు అంబలి తయారు చేయడం ఎలా అని. నేను చాలా వీడియోస్లో చెప్పాను, కాకపోతే వ్లాగ్స్ కాబట్టి స్పెషల్గా చెప్పలేదు కదా, అందరికీ తెలియట్లేదు. అండ్ నేను నెక్స్ట్ వచ్చే వీడియోలో చెప్తాను అది కూడా ఎలా చేయాలో. ఇదైతే తోప ప్రిపేర్ చేసేసాను. ఫైనల్లీ నెయ్యి వేసేసి చాలా చక్కగా వచ్చేసింది. టేస్ట్ అయితే అమోఘం అనుకోండి. వారానికి ఒక్కసారైనా సరే మీ ఆయనకి, మీ పిల్లలకి అండ్ మీరు అందరూ కూడా తిని చూడండి. దీని టేస్ట్ చాలా బాగుంటుంది. Thank you for watching.